ఈ రోజు మన రాష్ట్రంలో ప్రభుత్వ శాఖలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు ఆరు పైనే మరి అంతమంది ఉన్న ఈ ప్రభుత్వ శాఖ ఉద్యోగస్తులు బాగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం అనేది కాదా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎంత గౌరవం ఇచ్చారు చిన్న స్థాయి నుంచి ఏ కలెక్టర్ స్థాయి వరకైనా కూడా ఫ్రీడమ్ ఇవ్వడంతో పాటి వాళ్లను మోటివేట్ చేస్తూ వాళ్ళను కలుపుకపోయి వాళ్లతో పని చేయించుకుంటూ ఈయన ఒక మాదిరిగా నిలుస్తూ అన్ని విధాలుగా వాళ్లకు అండగా ఉంటూ రాజశేఖర రెడ్డి గారు మరి అంత బాగా ప్రభుత్వ ఉద్యోగస్తులను చూసుకుంటే మరి ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు తీరు ఈ ప్రభుత్వ తీరు ఎంత బాధాకరంగా ఉంది అంటే మంత్రులు కూడా ఈ రోజు ఉద్యోగస్తులను చిన్న చూపు చూస్తూ ఏదో వాళ్ళు దానం పడేస్తే వీళ్ళు తీసుకోవాలి అన్నట్టు మోకాలొంగి వీళ్ళ ముందు బ్రతకాలి అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు మంది ఇ లక్షల మంది ఉండి కూడా అసంతృప్తిగా ఉన్నారు అన్నమాట వాస్తవం వారి గొంతుని నొక్కేస్తూ వారి హక్కులని కాలరాస్తూ ఈ రోజు ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు దారుణం ఇన్ని సంవత్సరాలుగా జగన్మోహన్ గారు అమలు చేస్తానని చెప్పి కూడా ఇన్ని సంవత్సరాలుగా వాళ్ళు మాకు సిపిఎస్ వద్దు మాకు ఓపీఎస్ఏ కావాలి అని వాళ్ళు ఇంతగా అడుగుతున్నా వాస్తవానికి కొట్లాడుతున్నా పదే పదే ఈ అంశాన్ని లేవనెత్తుతున్నా ప్రభుత్వం మొండి వైఖరి వల్ల ఈ రోజు వరకు వాళ్ళను తిప్పించుకుంటున్నారు తప్పితే వాళ్ళ మొర వినింది లేదు ఆలకించింది లేదు మరి ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు మరి ఐదు సంవత్సరాలుగా వాళ్ళ డిమాండ్స్ లో ఏ ఒక్కటైనా మీరు నెరవేర్చారో లేదో ప్రభుత్వం సమాధానం చెప్పాలి కొని ఒక్క విషయంలోనైనా మీరు వాళ్ళ తరఫున నిలబడ్డారా వాళ్లకు మేలు చేశారా ఏ విషయం తీ తీసుకున్నా ఇవ్వటం లేదు ఎన్ని విషయాలలో ఈ ఉద్యోగస్తులకి మీరు ఉన్నారో ఒకసారి వెనక్కి వెళ్లి రికార్డ్స్ చూడండి కనీసం మెడికల్ బిల్స్ కూడా నూట యాభై కోట్ల రూపాయలు వాళ్ళ మెడికల్ బిల్స్ కూడా మీరు బకాయిలుగా పెట్టారు లీవ్ కు సంబంధించి రెండు వేలకు పైగా ఎంప్లాయీస్ కు చెల్లించాల్సిన అవసరం ఉన్నా ఇంతవరకు చెల్లించటం చెల్లించడం లేదు ఇలా దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకి ప్రభుత్వం బాకీ ఉంది మరి వీటి గురించి ఎందుకు ప్రభుత్వం స్పందించడం లేదు వాళ్లకు సంబంధించి హెచ్ఆర్ఐ అయితే వాళ్ళ కనీస హక్కు కానీ దాంట్లో కూడా కోత విధించింది ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు నాకు తెలిసి ఇరవై రెండు శాతం ఫిట్మెంట్ ఇచ్చినట్టున్నారు మరి అలాంటప్పుడు ఈ ప్రభుత్వము కనీసం దగ్గరగా కూడా రావడానికి ప్రయత్నించడం లేదు పదకొండవ పిఆర్సీ ప్రకారము వీళ్ళకి ఇవ్వాల్సిన అయ్యారులో లో కూడా కోతలు పెట్టారు దాంట్లో నాలుగు శాతం అనుకుంటా కోతలు పెట్టింది కాక పన్నెండో పీఆర్సీ అమలు చేయాల్సిన ప్రభుత్వము పన్నెండోది కాదు కదా దగ్గరికి కూడా రాలేదు ఇంకా పదకొండో దాంట్లోనే ఇరుక్కుని అది కూడా పూర్తి అమలు చేయకుండా దాంట్లో కూడా కోతలు పెట్టారు ఇలా ఒకటి కాదు రెండు కాదు ప్రతి విషయంలో ప్రభుత్వ ఉద్యోగస్తులను మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వేళ ఉద్యోగస్తులందరికి భరోసా ఇస్తూ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మీ పక్షాన ఉంటుంది నిలబడుతుంది అని మరోసారి గుర్తు చేస్తూ రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే మీ పక్షాన నిలబడ్డారో కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మీకు మాటిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఓపీఎస్ అమలు చేస్తుంది మీ హక్కులను ప్రతి ఒక్కదాన్ని పరిరక్షిస్తుంది అంతేకాదు కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టు ఏవైతే రిజర్వేషన్లున్నాయో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ ఓబీసీ రిజర్వేషన్లున్నాయి ఆ క్యాప్ ను కూడా రేస్ కాంగ్రెస్ ఈ ఫిఫ్టీ పర్సెంట్ విమెన్ రిజర్వేషన్ కూడా అమలు చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది వీటన్నిటికీ మేము కట్టుబడి ఉన్నాం అంతేకాదు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా దేశం మొత్తం ముప్పై లక్షల ఉద్యోగాలు ఇంకా ఖాళీగా ఉన్నాయి అవి భర్తీ చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది రాష్టంలో ఉన్న రెండు లక్షల పైన ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తామని మరొకసారి గుర్తు చేస్తూ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మిగతా అన్ని సెక్షన్స్ కి అండగా ఉండినట్టు ఉద్యోగస్తులు కూడా అండగా ఉండే ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ గనుక మళ్ళొకసారి ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీని ఆదరించమని ఆశీర్వదించమని కాంగ్రెస్ పార్టీ అధ్యకురాలుగా వైఎస్ షర్మిలారెడ్డి గారు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నారు